అధ్యక్ష ఇక మనం అధికారంలోకి వచ్చేసరికి అధ్యక్ష పరిస్థితులు గమనించినట్లయితే ఇంకొక ఇంకొక న్యాయమైన పరిస్థితిలో మనం ఎక్కడ అధికారంలోకి వచ్చినామంటే అధ్యక్ష రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ కూడా అధ్యక్ష మనం ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందుల్లో అధ్యక్ష మనల్ని వెంటాడుతా ఉన్న రెవెన్యూ లోటును ఆ రెవెన్యూ లోటుకు మూలాలను కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష అరవై ఏళ్ళుగా అధ్యక్ష మనం అంతా కూడా కలిసికట్టుగా ఉమ్మడి ఆస్తిగా నిర్మించుకున్న హైదరాబాద్ నగరం అధ్యక్ష అధ్యక్ష ఇట్స్ అన్ ఎకనామిక్ పవర్ హౌస్ అధ్యక్ష నేను ఎందుకు నేను మాటి మాటికి నేను విశాఖపట్నం విశాఖపట్నం అని ఎందుకు చెప్తాను అని అంటే ఎందుకు చెప్తా ఎందుకు అంతగా చెప్ అంతగా దాని గురించి ప్రస్తావిస్తానంటే దాని కారణం ఏంటి అధ్యక్ష ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే ఒక హైదరాబాదు ఒక బెంగళూరు ఒక చెన్నయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు దానికి నిదర్శనమే అధ్యక్ష ఏ రకంగా మనం హైదరాబాదు కోల్పోయి ఏ రకంగా మనం నష్టపోయినాము అని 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 చూపించే డేటా అధ్యక్ష అధ్యక్ష విభజన కారణంగా అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష దాంట్లో స్లైడ్ గమనించినట్లయితే అధ్యక్ష విభజన కారణంగా అధ్యక్ష స్థూల ఉత్పత్తి పరంగా అంటే జి పరంగా ఒకసారి గమనించినట్లయితే కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి పదిహేడు లక్షల ముప్పై ఒక్క వేల నూట నలభై ఎనిమిది కోట్లు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే యాభై పర్సెంట్ మనకు తెలంగాణకు ఇంకొక యాభై పర్సెంట్ ఉంది కానీ అక్కడ చూడాల్సింది ఏమిటంటే అధ్యక్ష ఆ యాభై పర్సెంట్ యాభై ఎనిమిది శాతం జనాభాకు ఈ యాభై శాతం నలభై రెండు శాతం జనాభాకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం అధ్యక్ష ఎందుకంటే దీని ఇంపాక్ట్ ఏమిటి అని అంటే రాష్ట్రం ప్రతి సంవత్సరం పదమూడు వేల కోట్లు నష్టపోతుంది యాభై ఎనిమిది శాతం జనాభాకు యాభై శాతం జిఎస్డిపిలో వాటా ఇంకొక యాభై శాతం వాటా నలభై రెండు శాతం జనాభాకు ద ఇంపాక్ట్ ఆఫ్ దట్ ఇస్ రాష్ట్రం పదమూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతూ ఉన్న పరిస్థితి ప్రతి సంవత్సరం ఇంకా ఒక సైడ్ గమనించినట్టయితే అధ్యక్ష జనాభా చూస్తే మంది ఐదు కోట్ల పద్నాలుగు లక్షలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలంగాణలో మూడు కోట్ల అరవై మూడు లక్షలు అది జనాభా పరంగా కనిపిస్తూ ఉంది రాష్ట్ర విభజన వల్ల అధ్యక్ష తలసరి ఆదాయం తగ్గిపోయింది తలసరి ఆదాయం అధ్యక్ష రాష్ట్ర విభజన వల్ల తెలంగాణలో రెండు లక్షల ముప్పై ఆరు వేలు తలసరి ఆదాయంగా అక్కడ వాళ్ళకుంటే మన ఆదాయం లక్ష అరవై తొమ్మిది వేలు మాత్రమే ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది మన తలసరి ఆదాయం